Namaskar, I'm Doctor S A Kumar, Noble Multi Speciality Clinic, Sun City, Hyderabad. Actually ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు అండ్ ఎక్కువ మందికి గ్రే హెయిర్స్ వచ్చేస్తుంది. తక్కువ ఏజ్లో కూడా హెయిర్స్ అన్నీ గ్రే అయిపోతుంది. So this is become a very very major problems now days, and ఎక్కువ మంది యంగ్స్టర్స్ కూడా ఈ టైపు ప్రాబ్లంలు సఫర్ అవుతున్నారు. అండ్ దీనిలో యాక్చువల్గా మనం చూడాల్సిన విషయం ఏంటంటే, అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఫుడ్ హ్యాబిట్ అండ్ మన లైఫ్ స్టైల్. ఓకే, సో అక్కడ ఏంటంటే నార్మల్గా I have seen ఒకటి ఏంటంటే protein deficiency, other one is the mineral deficiency, and apart from that like excessive toxic food ఎప్పుడైనా మనం తీసుకుంటే సో టాక్సిసిటీ మన బాడీలో పెరిగిపోయి మనకు హెయిర్ లాస్ జరగడం అవకాశం ఉంది. If you are into diabetes, even diabetes వల్ల కూడా because you are using lot of medication on daily basis, so దానివల్ల కూడా మీకు హెయిర్ ఫాల్ రావడం అవకాశం ఉంది. And another thing I have seen, like if you are into any sort of hormonal imbalance, దానివల్ల కూడా మీకు ఖచ్చితంగా హెయిర్ ఫాల్ రావడం అవకాశం ఉంది. So these are the basic reasons which have seen. And దీనిలో ఒకటి నేను చూసిన ప్రకారం అయితే స్పెషలీ ఫర్ the ladies వాళ్ళకు ఎట్లా ఉంటుందంటే like while they are into the hormonal imbalance, they are getting severe hair fall actually. So ఈ టైపు ప్రాబ్లమ్స్ ఎప్పుడెప్పుడు వస్తుందని అది చెప్తున్నాను. Number one is during your menstrual period. ఎప్పుడైనా సరే ఈ మెన్స్ట్రువల్ పీరియడ్ టైంలో మీకు ఎక్సెసివ్ బ్లడ్ లాస్ జరిగితే కూడా మీరు హెయిర్ ఫాల్ మీకు రావడం అవకాశం ఉంది, because that is also one of the time of the hormonal imbalance. The second thing is your puberty. Puberty టైంలో కూడా మీకు హార్మోనల్ ఇంబాలన్స్ వల్ల మీకు హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది. And the third thing I tell you, when you are into the pregnancy, pregnancy టైంలో కూడా మీకు హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది. And fourth is the menopause. Once you are coming to menopause, even that time also మీకు ఖచ్చితంగా హెయిర్ ఫాల్స్ చాలా డ్రాస్టికలీ జరుగుతుంది. అండ్ ఈ టైంలో అన్నీ మనకు కేర్ తీసుకోవడం చాలా చాలా అవసరం. ఓకే, అండ్ దీనిలో లైక్ లైఫ్ స్టైల్ చేంజెస్ పరంగా మీకు హెయిర్ ఫాల్ వస్తుంది అంటే నేను ఇప్పుడు చెప్పిన పరంగా అయితే మీరు చేయాల్సింది ఏంటి చెప్పేస్తున్నా. Daily at least half an hour to forty minutes మీరు ఎక్సర్సైజ్ చేయాలి. Exercise in the sense daily walking కానీ, లేకపోతే మీరు ఖచ్చితంగా ఒక లైక్ యోగా లేకపోతే జిమ్ దానిలో జాయిన్ అయిపోండి. That is one. The second thing, ఎప్పుడైనా సరే మీరు ఇంట్లో ఉన్నప్పుడు like any sort of fruits కానీ రా వెజిటేబుల్స్ కానీ తినడం మీరు మొదలుపెట్టండి. ఖచ్చితంగా డైలీ బేసిస్లో మీరు తినాలి. దానివల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఫైటోన్యూట్రియంట్స్ అన్నీ వస్తున్నాయి, హార్మోన్స్ వస్తుంది, అండ్ మనకు ఆక్సిజన్స్ కూడా వస్తున్నాయి. అండ్ దాంతో బట్టి మనకు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పొటాషియం లెవెల్ మన బాడీలో కూడా మనకు సఫిషియెంట్గా ఉంటుంది, మినరల్స్ అన్నీ సఫిషియెంట్గా ఉంటుంది. And because it is a alkaline property, so this is helpful for the hair follicles, it is helpful for the skin, and it is hair very very much helpful for the stomach also. So దానివల్ల మనకు మోషన్స్ ఫ్రీ అవడం మొదలు పెడతాయి. Different types of hormonal changes ఉంటే అది కూడా మనకు మంచిగా అవుతుంది. And I will tell you one thing, like if you are into the stress, maybe any sort of stress, maybe in the work place, maybe in your house, then ఇది కొంచెం తగ్గించండి. తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం తగ్గించుకోవచ్చు. ఓకే, అండ్ దీనివల్ల కూడా మీకు హెయిర్ ఫాల్ రావడం అవకాశం ఉంది అన్నమాట. So okay, finally problem is a problem. And ఈరోజు ఒక అతి ఇంట్రెస్టింగ్, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ కాబట్టి సో దీనిలో చిట్కా కూడా చాలా సింపుల్ చిట్కా నేను చెప్తాను. ఇది మీరు పాటించండి అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు దీనిలో రిజల్ట్ రావడం అవకాశం ఉంది. మీరు యాక్చువల్లీ చేయాల్సింది ఏంటంటే you should take two two spoon each powder. I'm talking about <coughs> few powder name. అది మీరు ఆయుర్వేదిక్ స్టోర్లు ఎక్కడైనా సరే ఉంటుంది, లేకపోతే మీరు ఓన్గా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఎక్కడైనా ఆయుర్వేదిక్ స్టోర్లు మీరు వెళ్ళి ఈ పౌడర్స్ ఇమ్మని చెప్తే కూడా ఇస్తారు. First thing is the amla, amla powder, that is usarkai powder. The next mandara పువ్వు powder, the third one reetha powder, and fourth one shikakai powder. ఈ నాలుగు రకాల పౌడర్ మీరు తీసుకోండి. అండ్ ఈ నాలుగు రకాల పౌడర్ తీసుకున్న తర్వాత మీరు అది మిక్స్ చేయండి, two two spoon each. Okay, దీనిలో టూ స్పూన్స్ ఒరిజినల్ పసుపు పొడి కూడా మీరు కలపండి. ఓకే, ఇది అన్నీ కలిపేసిన తర్వాత మీరు అక్కడ ఏం చేయాలంటే ఒక ఐరన్ ప్యాన్ తీసుకొని దానిలో మీరు ఇది కొంచెంసేపు మీరు ఫ్రై చేయండి. ఎప్పుడు వరకు ఫ్రై చేయాలి? కంప్లీట్గా బ్లాక్ అయిపోవాలి, అప్పుడు వరకు మీరు ఫ్రై చేయండి. అండ్ ఫ్రై చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే you should add ఆవాల నూనె. ఆవాల నూనె మీరు దానిలో యాడ్ చేయండి. According to your requirement you can use ఆవాల నూనె. ఓకే, సపోజ్ హెయిర్స్ చాలా ఎక్కువ ఉంది అంటే కొంచెం ఎక్కువగా క్వాంటిటీ కూడా మీరు తీసుకోవాలి. అండ్ సైమల్టేనియస్లీ ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా మీరు యూజ్ చేయాలి అక్కడ. అండ్ ఆవాల నూనె యాక్చువల్గా మీకు టోటల్గా మీరు టెన్ స్పూన్ తీసుకుంటే that is enough దానిలో. బట్ ఎలా కాకుండా సపోజ్ మీకు ఎక్కువ హెయిర్స్ ఉంటే మీరు అప్పుడు ఏం చేయాలంటే కొంచెం డబల్ తీసుకోండి. డబల్ తీసుకొని మీరు బాగా కలపండి అగైన్. అండ్ కంప్లీట్గా బ్లాక్ అయిపోవాలి, కంప్లీట్గా దానిలో మిక్స్ అయిపోవాలి. ఇది అయిన తర్వాత మీరు దింపేసండి. దింపేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం గోరొచ్చ ఉన్నప్పుడు మీరు టూ ఈ విటమిన్ క్యాప్సూల్స్ మీరు దానిలో యాడ్ చేయండి. యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం కలపండి. Okay, so now what happens, like your hair pack is completely ready. So ఇది కొంచెం కంప్లీట్గా నార్మల్ రేంజ్కు వచ్చేప్పటి వరకు మీరు వెయిట్ చేయాలి. అండ్ నార్మల్ రేంజ్కు వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే like you can apply on your hair. Okay, so ఇది మీరు ఏం చేయాలంటే ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్కు ఒక్కొక్కసారి మీరు అప్లై చేయండి. Definitely within a month of time you will get very good result. And దీని ద్వారా మీకు హెయిర్ ఫోలికల్స్ అన్ని స్ట్రెంథన్ అవుతుంది. అండ్ మీకు ఇన్ కేస్ బాగా హెయిర్ ఫాల్ అవుతుంది అంటే హెయిర్ ఫాల్ కూడా తగ్గడం స్టార్ట్ అవుతుంది. అండ్ దాంతోపాటు మీకు హెయిర్ కూడా కొంచెం ఫ్లాసీగానే ఉంటుంది, బాగుంటుంది. Okay, so this is the tips for normally using for the hair fall and grey hair. Okay, so this is one of the best tips in my experience, in my clinical experience. And మీరు యూజ్ చేయండి. అండ్ ఇది అన్నీ అయిపోయిన తర్వాత సపోజ్ మీరు అనుకుంటున్నారు లైక్ మాకు హెయిర్ ఫాల్ తగ్గడం లేదు అండ్ దాంతో బట్టి నాకు ఎలా అన్ని నా హెయిర్స్ అన్నీ ఎలా థిక్గా అవ్వాల్సింది లేకపోతే కొంచెం బాగుండాల్సింది ఆ టైపు అవ్వట్లేదు అని అనుకుంటే you can contact me and you are welcome to my clinic. So మా దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ ద్వారా within two to three days of time మీకు ఎంత డ్రాస్టికలీ హెయిర్ ఫాల్ అవుతున్నా సరే కూడా అది తగ్గిపోతుంది. సో ఖచ్చితంగా మీరు నాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇన్ కేస్ మీరు ఈ టిప్స్ మీరు యూజ్ చేస్తే మీకు సఫిషియెంట్గా అన్ని రిజల్ట్ వచ్చేసిందంటే that is enough. You don't need to come to my clinic at all. నా మెడిసిన్స్ మీరు వాడాల్సిన అవసరం ఉండదు. లేకపోతే మీరు సపోజ్ హెయిర్స్ బాగుండాలి, హెయిర్ ఫ్లాసీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అండ్ హెయిర్స్ కొంచెం పొడుగు అవ్వాలి, హెయిర్ ఫాల్స్ కంప్లీట్గా తగ్గిపోవాలి అని అనుకుంటే You are most welcome to my clinic. Thank you so much. And my number is there on the screen. If suppose you want any sort of clarification, you are most welcome. You can call me, you can WhatsApp me on my WhatsApp number. And uh, my number is available in the Google also. So there you can log into Google, uh, Doctor S A Kumar అని కొడితే వచ్చేస్తాయి. So there my location also is there. You you can follow me on my location and you can call me before coming. And ఎప్పుడైనా సరే మీకు ఏమైనా అవసరం ఉంటే, డౌట్ ఉంటే కూడా మీరు కాల్ చేయొచ్చు. If I'm busy, I will call you back again. Thank you so much.